అందరికీ నమస్కారం. గుమ్చి కబుర్లకి స్వాగతం. ఈరోజు ఛాయ్తో చిన్న కథ, అంటే టీ తాగుతూ ఈ కథ వినేయండి. ష్ రామారావుకి బాధేసింది. వైజాగ్లో ఎండాడలో ఉంటాను నేను. ఎండాడ రోడ్డు హైవే మించి బీచ్ రోడ్డు కలిపేది, గీతం మించి వెళ్తుంది చూసారా, మా గొప్ప బిజీగా ఉంటుంది. సాయంత్రం అయితే మరీను. పూటకూళ్ళ బండీలైతే పూటకోటి పుట్టుకొస్తుంది, అదే ఫుడ్ వెహికల్స్. అలాగే ఫుడ్ పాకలు, షెడ్స్, కోకొల్లలు. ప్రతి వ్యాను, షెడ్డు, బడ్డీ మీద ఈగల్లా జనం. కార్లైతే మరి చెప్పక్కర్లేదు. మా విజయనగరంలో ఉండేవి గౌడు గేదెలు అనేవారు. పెద్దగా నల్లగా పూటకి పది లీటర్లైనా పాలిస్తాయనుకుంటాను. అలాగే ఉంటాయి ఈ కార్లు. ఈ కార్లు మాత్రం పూటకి పది లీటర్ల పెట్రోల్ తాగేస్తాయి. రిచ్ క్లాస్ మాత్రమే కాదు, మిడిల్ క్లాస్ అనేది ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఈ హై ఎండ్ కార్లు కొనుగోలు చేయగలుగుతున్నారు. అప్పుడే తెల్లారిందా అని రాజేంద్ర ప్రసాద్ డైలాగ్ ఒకటి ఉంటుంది పాత సినిమాలో. తెల్లారితే అప్పిచ్చే సంస్థలు, బ్యాంకులు, బోళ్ళు. నెట్ హౌస్ హోల్డింగ్ సేవింగ్స్ తగ్గడానికి ఈ బారోయింగ్స్, వడ్డీ రేట్లు కూడా ఒక కారణమని అనుకుంటున్నాను. ఓవైపు స్టోన్ వాటర్, అదేనండి బార్ అండ్ రెస్టారెంట్, మరోవైపు cream stone ice cream shop. వీటిల్లో ఎక్కువగా ఈ స్టోన్ జీన్స్, టోర్న్ జీన్స్ అంటారు చూసారా, అవి వేసుకున్న పిల్లలే కనిపిస్తూ ఉంటారు. సరిగ్గా స్టోన్ వాటర్ ఎదురుకుండా తూగో టిఫిన్స్ వ్యాన్ ఉంటుంది. తూర్పుగోదావరి టిఫిన్స్ అన్నమాట. ఈ కోనసీమ, గోదావరి పేర్లు బాగా మార్కెట్ అవుతాయి అనుకుంటాను. నిజంగా వీళ్ళు గోదావరిళ్ళా కాదా ఏమో, ఎవరైతేనే టిఫిన్ పెడుతున్నారు చాలు. ఆ క్రీమ్ స్టోన్ కిందే టీ స్టాల్ ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి ఓ పానీపూరి సెటప్ కూడా తయారవుతుందండోయ్. నాకు అనిపిస్తుంది ఓ పారాడాక్స్ ఏమంటే, ఏ రాళ్ళు ఇంకా సంపాదించని కుర్రగాళ్ళు ఈ స్టోన్స్లో పైన, అంటే అవి మొదటి అంతస్తులో ఉంటాయిలేండి, స్టోన్ వాటరు, క్రీమ్ స్టోను, డబ్బును నీళ్ళలా ఖర్చు పెడుతూ ఉంటే, క్రీములా చప్పరించేస్తూ ఉంటే, వాళ్ళ బాబులు మాత్రం కింద ఇదిగో ఈ తూగో టిఫిన్స్ దగ్గర టిఫిన్లు లాగించేసి ఆ పక్క గ్రీన్ టీ చప్పరిస్తూ బడ్జెట్ గురించి సణుక్కుంటూ ఉంటారు అనిపిస్తూ ఉంటుంది. మెడికల్ షాప్ నుంచి వస్తున్న నాకు రామారావు ఆ టిఫిన్ వ్యాన్ దగ్గర కనిపించి, రాబోయే ఉల్లిదోస తిందాం, ఇక్కడ బాగుంటుంది అని బండి దగ్గరికి లాక్కెళ్ళాడు.
ఇక్కడ జిఎస్టీ గొడవ ఉండదు. ఎదురుగా అక్కడికి వెళ్ళావంటే పద్దెనిమిది శాతం. ఆ ముందు నలభీమా ఉంది చూసావా హోటలు, అక్కడికి వెళితే ఐదు శాతం జిఎస్టీ రామారావు చెప్పాడు. ఇవాళ జీతం పడిందా, రూపాయికి పదో లేకపోతే ఇరవయో లేకపోతే ముప్పయో పైసలు ట్యాక్స్ తీసుకుని మిగిలింది డెబ్భయో ఎనభయో పైసలు ఇచ్చాడు. అందులో పొద్దున్న లేచిన దగ్గర నుంచి పెట్టే ఖర్చులో మళ్ళా జిఎస్టీ, టూత్పేస్ట్, బ్రష్, తల నూనె, సబ్బు, షాంపూ ఇవన్నీ బాత్రూంలోనే పద్దెనిమిది శాతం అయిపోతుంది. ఆ తర్వాత తుడుచుకునే తువ్వాలు, వేసుకునే షర్టు, దాంట్లో వేసుకునే బనీను, ప్యాంటు పన్నెండు శాతం అయిపోతుంది జిఎస్టీ. సరే, ఇదిగో రూపాయో పరకో సేవ్ చేసి ఇలా దాచావా, సేవింగ్స్ బ్యాంక్ ఇంట్రెస్ట్ మూడో నాలుగో శాతం, లేకపోతే ఫిక్స్డ్ డిపాజిట్ ఇంట్రెస్ట్ అయితే ఆరో ఏడో శాతం, అంటే రూపాయికి ఏడు పైసలు, దాంట్లో మళ్ళీ ఇరవై శాతం లేకపోతే ముప్పై శాతం, అంటే ఇంచుమించుగా రెండు పైసలు పోయి ఫైనల్గా మనం కష్టపడి మిగిల్చిన రూపాయిలో రూపాయి ఇంకొక ఐదు పైసలు మిగులుతాయి. అసలు మనం ఖర్చు పెడుతున్నది అతి ఎక్కువగా దేని మీదో తెలుసా? చేతులు తుడుచుకుంటూ రామారావు అడిగాడు. తల అడ్డంగా ఊపాను. వెజిటబుల్స్. ఎకనామిక్ సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో చెప్పింది ఏమంటే, గత ఏడాదితో పోలిస్తే ఫుడ్ ఇన్ఫ్లేషన్లో కూరగాయల ఇన్ఫ్లేషను ఏడు శాతం నుంచి ముప్పై శాతానికి పెరిగిపోయిందట. సరే, నేను అన్నాను దానికి ఎంత రిపోర్ట్లు ఎందుకయ్యా, జేబులో వంద నోటు పెట్టుకుని సంచి భుజానికి తగిలించుకుని రోజు కూరగాయలు కొనేవాళ్ళు ఎవరికైనా అర్థమవుతుంది ఈ సంగతి. అవునవును, దాన్నే ఇన్ఫ్లేషన్ అంటారు. ఇంకోటి చెప్పనా, ఈ తూగో టిఫిన్స్ వాడు ఆ మధ్య ఉల్లిపాయలు పెరిగాయని చెప్పి, టమోటాలు పెరిగాయని చెప్పి ధర పెంచాడు కదా, ఉల్లి దోశ ధర. మరి వాడు ధర తగ్గినప్పుడు దోశ ధర తగ్గించాడా? లేదు. అంటే ఇన్ఫ్లేషను నీడలా మన వెంటాడుతోంది, దాన్నే షాడో ఇన్ఫ్లేషన్ అంటారు. రామారావుకి చాలా విషయాలు తెలుసు ఆరాధనగా అనుకున్నాను. ఇంకా నిన్ననే వేడి వేడిగా వడ్డింపు అయింది కదా హల్వా, అదే బడ్జెట్. ఇంకా
ఇళ్ళు అమ్ముకుంటే ఇక ఇండెక్సేషన్ లేదు, అంటే కాస్ట్ ఇన్ఫ్లేషన్ ఇండెక్స్ అంటారు, సిఐఐ, అది లేదు. మొత్తం వచ్చిన లాభం అంతా క్యాపిటల్ గెయిన్సే అయి కూర్చుంటుంది, దాని మీద ట్యాక్స్ కట్టాలి. అవునవును, నేను చదివాను. అంతకుముందు క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ ఇరవై శాతం ఉండేదట లాంగ్ టర్మ్, ఇప్పుడు పన్నెండు పాయింట్ ఐదు శాతానికి తగ్గిందట కదా. నాకు తెలుసు అన్నట్టు చెప్పాను. నా వైపు ఒకసారి చూసి పద పద పక్కనే టీ తాగుతూ మాట్లాడుకుందాం. రామారావుకి అర్థమైంది నాకు కాస్త జ్ఞానబోధ అవసరమని. అన్నట్టు గ్రీన్ టీ మీద జీఎస్టీ లేదుటండోయ్ రామారావు చెప్పాడు.
నేను రామారావు చెప్పడం ప్రారంభించాడు. రెండు వేల ఒకటిలో ఓ ఫ్లాట్ తీసుకున్నాను పిఎం పాలెంలో ఇరవై లక్షలకి. అప్పుడు సిఐఐ వంద. తర్వాత రెండు వేల ఇరవై మూడులో అమ్మేశాను. అప్పుడు సిఐఐ మూడు వందల నలభై ఎనిమిది. అంటే ఇరవై లక్షలకి కొన్నాను కదా, దాన్ని మూడు వందల నలభై ఎనిమిదితో హెచ్చవేసి వందతో భాగిస్తే ఎంత వస్తుందో లెక్కే. సెల్ ఫోన్ తీసి చూశాను, అరవై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా. పోనీ డెబ్బై లక్షలు అనుకో. అంటే ఏం లేదు, ఇరవై లక్షలు ఇంటూ మూడు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం డెబ్బై లక్షలు. ఎంత కమ్మాను? ఒక కోటి. అమ్మ రామారావు అప్పుడు చెప్పలేదు కానీ ఇప్పుడు చెప్తున్నాడు మెల్లగా, ఒక కోటికి అమ్మేట. అంటే కోటి మైనస్ డెబ్బై లక్షలు ఎంత? ముప్పై లక్షలు. అది క్యాపిటల్ గెయిన్స్. దాని మీద ఇరవై శాతం ట్యాక్స్ కట్టాను. అంటే ఎంత కట్టాను? ఆరు లక్షలు. ఇప్పుడు ఇండెక్సేషన్ లేదు కదా. ఇరవై లక్షలకు కొని ఒక కోటికి అమ్మిన ప్రాపర్టీ మీద లాభం అరవై లక్షల కింద తీసుకుని, నువ్వు ఇందాక చెప్పావు కదా పన్నెండు పాయింట్ ఐదు శాతం అని, ఆ దాంతో మల్టిప్లై చేస్తే వచ్చేదంతా లెక్కేశాను పది లక్షలు. అంటే అప్పుడు నేను ట్యాక్స్ ఆరు లక్షలు కట్టాను, ఇప్పుడైతే పది లక్షలు కట్టాలి, అంటే నాలుగు లక్షలు ఎక్కువ కట్టాలి. రామారావు నాకు వివరించాడు. అంతేకాదు, రెండు వేల ఒకటి కంటే ముందు ఏదైనా కొన్నామనుకో ప్రాపర్టీ, దాన్ని రెండు వేల ఒకటిలో ఉండే స్టాంపు వాల్యూ బట్టి బేస్ కాస్ట్ తీసుకోవాలి. రామారావు ఇంకొంచెం క్లియర్గా చెప్పాడు. మా మాటలు వింటున్న శేఖర్ గుప్తా మా గేటెడ్ కమ్యూనిటీలోనే ఉంటాడు, కల్పించుకుని ఇప్పుడు అన్ని అసెట్ క్లాసులని ఒకే విధానంలోకి తెచ్చారండి. ఈక్విటీలకు కూడా క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ పన్నెండు పాయింట్ ఐదు శాతమే. అవునవును, షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్స్ మీద ఇరవై శాతం చేశారు కదా పదిహేను నుంచి. రామారావు ఊరుకోలేదండి. ఆదాయం మీద, ఖర్చు మీద, పొదుపు మీద, పెట్టుబడి మీద, జీతం మీద, పెన్షన్ మీద, అన్నింటి మీద పన్నేనా? మరో పనే లేదా ప్రభుత్వానికి? ప్రభుత్వానికి ఆదాయం ముప్పై శాతం ఇన్కమ్ ట్యాక్సే. అది జనాభాలో ఎంతమంది కడుతున్నారండి? రెండు శాతం అంతే. ఖాళీ టీ గ్లాసు గట్టిగా నలిపేసి కోపంగా రామారావు అరుస్తున్నట్టు సణుగుతున్నాడు. రామారావు, నేను, నాలాంటి వాళ్ళు చాలామంది అరవడం మానేసి చాలా రోజులైంది. యువకులుగా ఉండేటప్పుడు పెట్రోల్ ధర పెరిగితే చాలు స్కూటర్లు నడిపించుకుంటూ స్లోగన్లు అరుస్తూ ప్రొఫెషన్ తీసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు చదువుకొని బాగా సెటిల్ అయ్యారు. మాకు కూడా స్కూటర్లు పోయి కార్లు వచ్చాయి. ఆ మధ్య రామారావు బాలరాముడు అక్షింతలు పట్టుకుని మా ఇంటికి వచ్చాడు. అప్పుడు చాలా నమ్మకంగా చెప్పాడు, ఓయ్, ట్యాక్సులు కట్టే వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి నల్లధనం రికవరీ చేసి ఇన్సెంటివ్గా ఇస్తారట.
అలాంటి రామారావుకి ఇప్పుడు కోపం వచ్చింది. శేఖర్ గుప్తా కూడా ఊరుకోలేదు. మీరు షేర్లు పెడతారండి, ప్రాపర్టీలు కొంటారు, అమ్ముతారు, మళ్ళీ మిడిల్ క్లాస్ అంటారు. గత ముప్పై ఏళ్లలో మీరు బాగా ఎదిగారు, ఇప్పుడు ట్యాక్స్ కంట్రిబ్యూషన్ చెయ్యాలి, త్యాగాలు చెయ్యాలి, శేఖర్ గుప్తా చెప్పాడు. అవునవును, మీకు వస్తున్న రూపాయలు మా దగ్గర నుంచి పంతొమ్మిది పైసలు తీసుకోండి, కార్పొరేట్ల దగ్గర నుంచి పదిహేడు పైసలు మాత్రమే తీసుకోండి, అప్పులు తిండి, అప్పులు ఎగ్గొట్టే వాళ్ళకి మాఫీ చేయండి, బాధగా చెప్పాడు రామారావు. నేను మాట్లాడడం ప్రారంభించాను. అవునండి, ఎప్పుడో ప్రాపర్టీ కొని అవసరానికి అమ్ముకునే వాళ్ళని, వడ్డీలు పడిపోయాయని చెప్పి ఏదో మిగుల్చుకుందామని కాస్త మ్యూచువల్ ఫండ్స్ అని, ఈక్విటీస్ అని వీటి మార్గాలు వెతుక్కుంటున్న వాళ్ళని, ట్రేడర్లని ఒకే గాట కట్టి మాట్లాడుతున్నారు. వీళ్ళు రిచ్ కాలేదండి, అప్పర్ మిడిల్ క్లాస్ అయ్యారు మ్యాక్సిమం అయితే. అంటే మిడిల్ క్లాస్ బ్యాండ్విడ్త్ పెరిగింది, ఈఎంఐలు కట్టుకుంటూ క్రెటాకార్లు కొనుక్కుంటున్నారు అంతే. రిచ్ సూపర్ రిచ్ అయ్యారు. సంపద ఓ వైపు పోగుపడుతుంది. వీళ్ళు క్రోనీలు అవుతున్నారు. అంటే మరేం లేదండి, పాలకులకి క్లోజ్ ఫ్రెండ్స్ అవుతున్నారు. చెప్పడం ప్రారంభించాను. అంతేకాదండి, ఎక్కువ ట్రేడింగ్ అన్ని అసెట్ క్లాసుల్లోనూ జరిగితే అంత పన్ను రూపంలో ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని నాకు అర్థమవుతోంది ఈ బడ్జెట్ చూస్తే. ఓ ఇరవై ఏళ్ల క్రితం ప్రభుత్వానికి అతిపెద్ద ఆదాయ వనరు ఎక్సైజ్ డ్యూటీ ఎంతో తెలుసా? ముప్పై మూడు శాతం. కార్పొరేట్ ట్యాక్స్ ఇరవై ఏడు శాతం. ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ముప్పై శాతం, అన్నిటికంటే ఎక్కువ ఆదాయ వనరు. కార్పొరేట్ ట్యాక్స్ ఇరవై ఏడు శాతం, ఎక్సైజ్ డ్యూటీ ఎనిమిది శాతం. నా పేపర్ నాలెడ్జ్ అంతా ప్రదర్శించారు. ఇంతలో ఎదురుగా ఓ పెద్ద కారు ఆగింది. నాయుడు గారు దిగారు. రామారావును పలకరించారు. రామారావు మా అపార్ట్మెంట్ అసోసియేషన్ సెక్రటరీ. ఇది మా కొత్త కారండి, కొన్నాళ్ళు ఇక్కడే ఉంటుంది. మన బేస్మెంట్లోకి దింపుతున్నప్పుడు కింద ర్యాంప్ తగిలేస్తుందండి, కాస్త విజిటర్ పార్కింగ్లో పెడతాం కొన్నాళ్ళు. నాయుడు గారు రిక్వెస్ట్ చేస్తున్నారు రామారావు. ఓ అలాగే, మన ప్రెసిడెంట్ గారికి ఒక మాట చెప్పి మీకు తెలియజేస్తా, లౌక్యంగా చెప్పాడు రామారావు. రేపు మా ఊరు వెళ్తున్నామండి, సచివాలయంలో కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, పెన్షన్ తీసుకోవాలి, ఆరోగ్యశ్రీ ఇరవై ఐదు లక్షలకు పెంచారు కదా, ఆ కార్డు ఒకటి కొత్తది వచ్చింది తీసుకోవాలి, అలాగే మా మనవడి అమ్మఒడి కోసం ఒక సర్టిఫికేట్ ఒకటి తీసుకోవాలి, ఈ పనులన్నీ చూసుకోవాలి, అలాగే మా ఆవిడకి కూడా కొంచెం డ్వాక్రా మీటింగ్లు గట్రా అవి ఉన్నాయి, అవన్నీ చూసుకున్న వారంలో వస్తాం. నాయుడు గారు గబగబా చెప్పేసి కారు ఎక్కేశారు. ఈ కారు పేరేంటి రామారావు అడిగాను. పోర్షే సడిగాడు రామారావు. ఇంటికి బయలుదేరాం. పక్క నుంచి తీసుకెళ్తున్న కార్లను చూస్తూ పాదచారులు రోడ్డు మీద నడిచేటట్టు లేదు పరిస్థితి. రామారావు ఆపోయాడు. వాళ్ళు రోడ్డు ట్యాక్స్ కడుతున్నారు రామారావు, నువ్వు పెడెస్ట్రియన్ ట్యాక్స్ కడుతున్నావా? గట్టిగా అన్నాను నేను. షూ షూ, మన అపార్ట్మెంట్లో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వింటే ఇంకో ట్యాక్స్ మనకు అంటుకుంటుంది. రామారావు నా నోరు మూశాడు.